Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులు మరియు సోదరీమణులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎంబీజీఎస్ కుమారి. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం ఎలమంచిలిలో సేద్య విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకునే అంశం వేసవి నువ్వులో మేలైన యాజమాన్య పద్ధతులు. ప్రతి రైతు పంటను ఎంతో కష్టపడి పండిస్తూ ఉంటాడు. కానీ నికరాదాయం వచ్చేసరికి చాలా తక్కువగానే మిగులుతూ ఉంటుంది. ఈ పరిస్థితిని అధిగమించాలంటే మంచి రకాన్ని ఎన్నుకుని అలాగే మేలైన యాజమాన్య పద్ధతులను సరైన సమయంలో పాటించినట్లయితే కనుక మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ నువ్వు పంటను చూసినప్పుడు తక్కువ కాలపరిమితితో, తక్కువ ఖర్చుతో ఎక్కువ నికరాదాయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం రకాల విషయానికి వచ్చినట్లయితే వ్యవసాయ పరిశోధనా స్థానం ఎలమంచిలి నుండి రిలీజ్ అయిన గౌరీ, మాధవి, వైఎల్ఎం పదకొండు, వైఎల్ఎం పదిహేడు, వైఎల్ఎం అరవై ఆరు వంటి రకాలతో పాటుగా గత సంవత్సరమే జాతీయ స్థాయిలో సాగుకు గుర్తించబడిన వైఎల్ఎం నూట నలభై ఆరు రకాలు కూడా రైతులకు అందుబాటులో ఉన్నాయి. కనుక రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ నూతన వంగడాలను సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక యాజమాన్య పద్ధతుల విషయానికి వచ్చినట్లయితే కనుక మనం ముందుగా నువ్వుల పంట అనువైన వాతావరణం గురించి చర్చించుకుందామండి. ఈ నువ్వులు అనేది ఉష్ణ మండలాలకు మరియు వెచ్చని సమశీతల మండలాలకు చెందిన పంట. ఈ పంటకు వెచ్చని పెరిగే వాతావరణం ఉంటే అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పంట పెరుగుదల దశలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నట్లయితే పంట పెరుగుదలకు అనుకూలంగా ఉండి మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక తక్కువ ఉష్ణోగ్రతలు అంటే ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదైనట్లయితే కనుక పంట పెరుగుదల సరిగా ఉండక దిగుబడులు తగ్గే ప్రమాదం ఉంటుంది. ఇక పూత దశలో కూడా అధిక ఉష్ణోగ్రతలను ఈ పంట తట్టుకోలేదండి. అంటే పూత దశలో నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కంటే కూడా ఎక్కువ ఉన్నట్లయితే కనుక పువ్వులోని ఫలదీకరణ జరగకుండా తాలుగింజలు ఏర్పడి దిగుబడి తగ్గడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కనుక రైతులు వేసే సమయాన్ని జాగ్రత్తగా పరిశీలించి వేసుకోవాలి. ఇక ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినట్లయితే ఈ పంటను ముందస్తు ఖరీఫ్గా అలాగే రబీ లేదా రబీ వేసవి పంటగా సాగు చేస్తూ ఉంటారు. ముందస్తు ఖరీఫ్గా కోస్తా జిల్లాలో మే రెండవ పక్షంలోను, అలాగే రబీలో డిసెంబర్ రెండవ పక్షం నుంచి జనవరి నెలాఖరు వరకు కూడా ఈ పంటను విత్తుకోవచ్చండి. ఇక రాయలసీమ జిల్లాలకు వచ్చినట్లయితే కనుక ముందస్తు ఖరీఫ్గా మే జూన్ మాసాల్లోనూ, అలాగే రబీ పంటగా ఈ పంటని డిసెంబర్ రెండవ పక్షం నుంచి జనవరి మొదటి పక్షం వరకు కూడా విత్తుకోవచ్చండి. ఇక విత్తన మోతాదు విషయానికి వచ్చినట్లయితే ఎకరానికి రెండు కిలోల విత్తనం అయితే సరిపోతుందండి. ఈ విత్తనాన్ని రెండు కిలోల విత్తనం తీసుకుని దానికి సమపాళలో ఇసుకను కలుపుకుని విత్తుకున్నట్లయితే కనుక వరుసల్లో విత్తుకోవాలి తప్పనిసరిగా.
ఇలా విత్తుకున్నట్లయితే కనుక ప్రతి మొక్కకు సమపాళ్లలో పోషకాలు, నీరు, సూర్యరశ్మి అంది మంచి పెరుగుదల ఉండి దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ వరుసల మధ్య ముప్పై సెంటీమీటర్లు, మొక్కల మధ్య పదిహేను సెంటీమీటర్లు ఉండేటట్లు వరుసల్లో విత్తుకోవాలి. సాధారణంగా రైతులు ఈ విత్తనాన్ని వెదజల్లుతూ ఉంటారు. ఇలా చేసినప్పుడు కొంచెం కలుపు సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. కలుపు తీసుకోవడానికి అంత వీలుగా ఉండదు. వరుసల్లో విత్తుకున్నట్లయితే కనుక కలుపు తీసుకోవడానికి వీలుగా కూడా ఉంటుంది. ఇక ఈ కలుపుని నివారించుకోవాలంటే కనుక మనకి కలుపు నాశనలు కూడా అందుబాటులో ఉన్నాయండి. విత్తిన మూడవ రోజులోపు పెండిమిథాలిన్ అనే మందుని నాలుగు మిల్లీలీటర్లు లేదా ప్రెటిలాక్లోర్ అనే కలుపు మందుని రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని ఎకరానికి రెండు వందల లీటర్ల మందు ద్రావణాన్ని వెనక్కి నడుస్తూ పిచికారీ చేసుకున్నట్లయితే కనుక కొంతవరకు కూడా మనం ఈ కలుపుని నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ కలుపు మందుని మూడో రోజు లోపు మాత్రమే పిచికారీ చేసుకోవాలి. కలుపు మందు పిచికారీ చేసుకున్నప్పుడు నేలలో తగినంత తేమ అయితే తప్పనిసరిగా ఉండాలండి. ఇక ఈ పంటకి ఎరువుల యాజమాన్యం కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఈ నువ్వుల పంటలో చూసినట్లయితే మనం పంట వేసుకునే ముందు ఎకరానికి నాలుగు టన్నుల బాగా చివికిన పశువుల ఎరువుని పొలంలో వేసుకున్నట్లయితే కనుక దిగుబడులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ పశువుల ఎరువును వేసుకున్నప్పుడు బాగా చివికిన పశువుల గెత్తాన్ని మాత్రమే వాడాలండి. ఎందుకంటే సరిగా చివకపోతే కలుపు సమస్య పెరిగే సమస్య ఉంది కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక రసాయనిక ఎరువుల విషయానికి వచ్చినట్లయితే ఎకరానికి పదహారు కిలోల నత్రజని, ఎనిమిది కిలోల భాస్వరం, ఎనిమిది కిలోల పొటాషియంనిచ్చే ఎరువుల్ని వేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎరువుల్లో నత్రజనిలో సగభాగం అంటే ఎనిమిది కిలోల నత్రజని, అలాగే ఎనిమిది కిలోల భాస్వరం, ఎనిమిది కిలోల పొటాషియంనిచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసుకుని విత్తుకున్నట్లయితే దిగుబడులు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ఎనిమిది కిలోల నత్రజని అంటే ఎకరానికి పద్దెనిమిది కిలోల యూరియా, ఎనిమిది కిలోల భాస్వరం అంటే ఎకరానికి యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అలాగే ఎనిమిది కిలోల పొటాష్ అంటే ఎకరానికి పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో వేసుకున్నట్లయితే కనుక మంచి దిగుబడులు సాధించవచ్చు. అలాగే మిగిలిన సగభాగం నత్రజనిని పంట ముప్పై రోజులప్పుడు కలుపు తీసి తేలికపాటి తడి ఇచ్చి మనం పైపాటుగా వేసుకున్నట్లయితే కనుక మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఈ నువ్వుల పంటలో గింజలు బాగా నిండాలి అంటే కనుక మనకి గింజ నిండే దశలో మల్టీకే లేదా త్రిబుల్ నైన్టీన్ పోషకాన్ని లీటర్ నీటికి పది గ్రాముల చొప్పున ఏదో ఒక దానిని మనం పిచికారీ చేసుకున్నట్లయితే కనుక గింజ బాగా నిండి దిగుబడులు పెరగడానికి అవకాశం ఉంటుందండి. ఇక ఈ నువ్వుల పంటలో నీటి యాజమాన్యం కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. నువ్వులలో సుమారుగా మూడు నుంచి నాలుగు తడులుంటే సరిపోతుంది. అంటే విత్తిన వెంటనే మనం తడి అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. నేలలో తేమ సరిగా లేని పక్షంలో గింజలు సరిగా మొలకెత్తక పొలంలో సరైన మొక్కల సాంద్రత లేక దిగుబడులు తగ్గే అవకాశం ఉంటుంది. కనుక విత్తిన వెంటనే కూడా మనం తేలికపాటి తడి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పూత దశ, కాయ నిండే దశ, తర్వాత గింజ ఏర్పడే దశ ఇవన్నీ కూడా నీటి ఎద్దడికి చాలా కీలక దశలు కాబట్టి ఆ దశల్లో నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. ఈ విధంగా నీటి యాజమాన్యాన్ని కూడా చేపట్టాలి. ముఖ్యంగా రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నువ్వు పంట నీటి ఎద్దడిని అలాగే నీటి ముంపును కూడా తట్టుకోలేదు కాబట్టి పొలంలో నీరు నిలవకుండా చూసుకోవాలి. పంట నీటి ముంపుకి గురైనట్లయితే కనుక మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంది. ఈ విధంగా రైతులు కీలకమైన యాజమాన్య చర్యలను అవలంబించినట్లయితే కనుక మనకి ఈ నువ్వుల పంటలో మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుందండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.